Jesus said, I am the way, I am the truth, I am the life.
So యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను.
So there is no other way except Jesus Christ.
దయచేసి గమనించాలి ఏంటనంటే ఇంకొక మార్గం లేదు ప్రియులారా. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము.
So we know very clearly, then we have to tell boldly everybody Jesus is the way.
కాబట్టి ఆ సత్యాన్ని ఎరిగిన మనము ఏసే మార్గం అని తెలిసినప్పుడు ఏమాత్రం జడియకుండా ధైర్యంతో ప్రతి ఒక్కరికి మనం చెప్పాలి ఏంటంటే ఏసే మార్గము.
So Matthew chapter 11 verse 28, 29 if you read.
మత్తయి సువార్త 11వ అధ్యాయం, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
So here Lord says, you come and learn from me. So I will give you a rest.
కాబట్టి అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.
So other place he says, whoever want to be my disciple must deny themselves and take up the cross daily and follow me.
నన్ను వెంబడింపగోరిన వారు వారు సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని చెప్తూ ఉన్నాడు.
So there is no two standards of levels.
So కాబట్టి గమనించాలి ఏంటంటే దేవుణ్ణి చేరుట కొరకై మనకు రెండు మార్గాలు లేవు ప్రియులారా.
Some people simply coming to the Lord.
So కొంతమంది ఆ విధంగా మనము సువార్త ప్రకటించిన వెంటనే దేవుణ్ణి నమ్ముకుంటారు.
Only some people has to take the cross and follow the Lord.
కానీ ఇంకొంతమంది ఎలాగుంటుంది వారి బ్రతుకు అని అంటే ప్రతిరోజు వారు సిలువను ఎత్తుకుని దేవుని వెంబడించాలి.
So if you want to inherit the eternal life, we have to take up the cross, we have to follow the Lord Jesus Christ.
ఆ విధంగా మనం నిత్య జీవాన్ని పొందాలి అని అంటే యేసు ప్రభు యొక్క సిలువను ఎత్తుకొని మనము ఆయనను వెంబడించాలి.
So many people will think taking cross and following means whatever gives pain in their life, that is their cross.
కాబట్టి సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించండి అని అంటే వారి వ్యక్తిగత భారాలు ఉన్నాయి, అవన్నీ ఎత్తుకుని నడవడం అని అనుకుంటారు.
Some people will have a difficult time in the houses, finance problem, many other problem. They will tell, this is the cross Lord has given. With that, I am following the Lord Jesus Christ.
కాబట్టి కొందరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, లేక వేరే వేరే సమస్యలు ఉంటాయి. వారు ఏమంటారంటే ఈ ఆర్థిక సమస్యలు లేక కుటుంబ భారమే నాకు ఇది ఒక సిలువ అని అంటారు.
Some of the parents will tell, I have a son, he is disobedient, he never listens, giving lot of trouble. This is the cross Lord has given to me. Taking that boy, I am following the Lord Jesus Christ.
కొంతమంది ఒకవేళ అవిధేయులైన పిల్లలు ఉన్నట్లయితే వారు ఏమంటారంటే వీరే నాకు భారము, వీరే నాకు సిలువ అని వారు అంటారు.
So children in the small age, we have to teach the word of God. We have to make them to grow spiritually. At that time, not giving any time to the children. Once they become big, while they are giving trouble, they will tell this is the cross. That is not at all cross for us.
కాబట్టి దయచేసి గమనించాలి, వారు చిన్నగున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని బోధించాలా, ఆధ్యాత్మికంగా వారిని పెంచాలా. ఆ పని మనం చెయ్యము. చిన్నగున్నప్పుడు వారికి సమయాన్ని ఇవ్వము. కానీ వారు పెద్దగై కదా, వారు చెడు మార్గంలో లేక పెడదారిలో ఉన్నప్పుడు వీడు నాకు భారమై ఉన్నాడు అని అంటాము. అది కాదు ప్రియులారా సిలువ అంటే.
So many wives will say, Lord has given a drunkard husband, this is my cross, I am taking and follow.
కొంతమంది స్త్రీలు తాగుబోతు భర్తలను బట్టి వారు అంటారు, తాగుబోతు భర్తనిచ్చాడు, ఈయననే నాకు ఒక సిలువ అయిపోయాడు అని.
Some people, disobedient wife, this is my cross.
ఆ విధంగా కొంతమంది అవిధేయులైన భార్యలు ఉంటారు, భర్తలు అంటారు ఈమెనే నాకు ఒక సిలువ అయిపోయింది అని.
So these are all not our cross Lord has given us to take and follow.
దయచేసి గమనించండి, ఇక్కడ నన్ను వెంబడించండి సిలువ మోసుకుని అని అన్నప్పుడు ఇవి కాదు దేవుడు మాట్లాడుతూ ఉన్నది.
So then what is the cross?
ఇప్పుడు మనం ప్రశ్నించాలంటేనంటే ఇవన్నీ కాకపోతే మరి సిలువ అంటే ఏంటో?
So it is a horrible instrument used to kill the criminals, also severe punishment to kill the cruel enemies.
So సిలువ అనంటే మనం అర్థం చేసుకోవాలి ఏంటి అని అంటే ఒక క్రూరమైన పరికరము, ఆ హంతకులను హతమార్చేది లేక హంతకులను దానిపైన చంపేదని.
So Jesus died on the cross. That's why we are giving importance to the cross.
ప్రియులారా, యేసుక్రీస్తు సిలువ పైన ఆయన మరణించాడు. అందుకొరకు ఈ సిలువకు మనం ఇంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాము.
So many people died in many different ways, but we are not appreciating. Mahatma Gandhi was killed by the bullet. Nobody is taking the bullet and taking, you made Gandhi as a Mahatma, I appreciate you. Nobody will speak.
ఆ విధంగా ఒకవేళ మహాత్మా గాంధీ గురించి మనం ఆలోచించినట్లయితే ఆయనకు బుల్లెట్ ద్వారా ఆయన చనిపోయాడు. ఆ బుల్లెట్ను మనం హెచ్చించడం లేదు, ఆ విషయాలు మనం మాట్లాడట్లేదు.
So, but why cross is important?
కానీ ఇవన్నీ మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు ప్రపంచంలో ఈ యొక్క సిలువ అనేది ఎందుకు అంత ప్రాముఖ్యమైందో మనం గమనించాలి.
So the Almighty God came to this world in the name of Jesus.
కాబట్టి ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ లోకానికి యేసు అనే నామములో ఆయన వచ్చాడు.
So he died on the cross
ఆయన సిలువలో మరణించాడు.
in order to save each one of us.
కాబట్టి నిన్ను నన్ను మనందరినీ విమోచించుటకై ఆ ఘోరమైన సిలువలో ఆయన మరణించాడు.
So through his precious blood we are all saved.
కాబట్టి ఆయన కార్చిన ఆ యొక్క ప్రశస్తమైన రక్తం ద్వారా మనమందరము విమోచించబడ్డాము.
Jesus died on the cross in order to give the peace to us.
కాబట్టి యేసుక్రీస్తు మనకు సమాధానాన్ని ఇవ్వుట కొరకై ఆయన సిలువ పైన మరణించాడు.
So that's why cross became an important thing in the Christian life.
కాబట్టి అందుకొరకే క్రైస్తవ జీవితంలో సిలువ ఒక ప్రాముఖ్యమైన గుర్తుగా ఉండిపోయింది.
So if you want to know about a cross,
ఆ విధంగా మీరు సిలువ గురించి తెలుసుకోవాలి అని అంటే
so we have to go back 2000 years back.
So 2000 సంవత్సరాల క్రితం ఆ చరిత్రకు మనం వెళ్ళాలి.
So you are in Jerusalem.
So మనం ఇప్పుడు 2000 సంవత్సరాల క్రితం యెరూషలేములో ఉన్నాము.
So one man is taking the cross and walking in the Jerusalem road.
కాబట్టి ఒక వ్యక్తి సిలువను మోసుకుని ఆ యెరూషలేము వీధుల్లో ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు.
So all the Roman soldiers are surrounded by him.
రోమా సైనికులందరూ కూడా ఆయన చుట్టుముట్టి ఉన్నారు.
If you see that person, two things are certain in his life.
So ఆ సిలువ మోస్తూ ఉన్న వ్యక్తిని మనం ఆలోచించినట్లయితే రెండు ఖచ్చితమైన విషయాలు మన జ్ఞాపకం వస్తాయి.
So one, he cannot return back to his house or his community or his place.
కాబట్టి ఆ సిలువ మోస్తూ ఉన్న ఆ వ్యక్తిని మనం చూసినట్లయితే మొదటిది ఏంటి అని అంటే, ఆయన సిలువ మోస్తూ వెళుతూ ఉన్నాడు, తిరిగి తాను రాలేడు, ప్రాణంతో రాలేడు, తన కుటుంబం లేక సమాజం దగ్గరికి ఆయన రాలేడు.
Taking cross means he is going to the place, he never return back to the old place.
కాబట్టి సిలువ మోసుకొని వెళుతూ ఉన్నాడు అని అంటే ఆయన ఒక స్థలానికి వెళుతూ ఉన్నాడు, ఆ స్థలం నుంచి ఆయన తిరిగి రాలేడు.
So everybody knows a person who has taken the cross, death is confirmed.
కాబట్టి సిలువ మోస్తూ ఉన్న ఆ వ్యక్తిని మనం ఆలోచించినట్లయితే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఏంటంటే ఆయనకు మరణము ఖచ్చితంగా సంభవిస్తుంది.
So to inherit the eternal life, we have to take the cross and follow the Lord Jesus Christ.
కాబట్టి ఆలోచించాలి ప్రియులారా, నిత్య జీవాన్ని పొందుటకు మనం చేయవలసింది ఏంటంటే సిలువనెత్తుకొని యేసు ప్రభును మనం వెంబడించాలి.
Take up the cross means to live a separated holy life.
ఇక్కడ సిలువనెత్తుకొని అనే పదం యొక్క అర్థాన్ని మనం గమనించినట్లయితే విభజించబడిన లేక వేరు చేయబడిన ఒక ప్రత్యేకమైన జీవితం.
John's Gospel, chapter 12, verse 24, if you read.
యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చదివినట్లయితే, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
So we know about the kernel of wheat.
కాబట్టి గోధుమ గింజ గురించి మనకు తెలుసు.
So it will be in a big storage.
కాబట్టి అది ఒక పెద్ద ధనాగారములో అది ఉంటుంది.
So as long as it is in the storage, it will be like that only.
కాబట్టి ఇది ఆ ధనాగారంలో ఆ గింజలు వేసే దగ్గర ఉన్న సమయంలో అలాగే ఉంటుంది అది.
So if you want to get more wheat, then we have to take the wheat from the storage.
కాబట్టి ఆ విధంగా మనము గోధుమల పంటను మనం చూడాలి అని అంటే ఆ యొక్క ఖజానాలో ఉన్న దాన్ని తీసుకుని మనం ఆ భూమిలో వేయాలి.
We have to put it in the field.
So దాన్ని భూమిలో మనం నాటాలి.
So it will die, it will be no more, nobody able to see that.
కాబట్టి మనము వేసిన ఆ గోధుమ గింజ ఇక కనబడదు, కానీ అది మరణిస్తూ ఉంది.
After some time, the plant will come.
కొంత సమయం తర్వాత అది ఒక మొక్కగా మొలుస్తూ ఉంది.
So then that will give 30, 60, 100 wheats.
So కాబట్టి ఆ మొక్కగా మొలిసింది ఎదిగి పెద్దదై 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతల ఫలితాన్ని మనకిస్తుంది.
So first it should be separated from the storage.
కాబట్టి ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటనంటే, అక్కడ కూర్చబడిన ఆ ధనాగారంలో నుండి అది వేరు చేయబడి ఉండాలి.
So cross separates.
ఇక్కడ మనం గమనించాలి ఏంటనంటే, మొట్టమొదటిగా సిలువ మనల్ని ప్రత్యేకపరుస్తుంది.
If we turn to Luke 23, verse 33,
లూకా సువార్త 23వ అధ్యాయం 33వ వచనాన్ని మనం చూసినట్లయితే, వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను తనతో సిలువ వేసిరి.
so they crucified the Lord Jesus Christ on Golgotha.
So ఇక్కడ మనం చూస్తున్నాం, కపాలమనబడిన స్థలం కల్వరి గొల్గొతాలో ఆయనను సిలువ వేశారు.
So here one criminal, the other side one criminal.
So అక్కడ రాయబడిన మాట ఏంటంటే, అక్కడ కుడి వైపున ఒకనిని, ఎడమ వైపున ఒకనిని సిలువ వేశారు, విభజించారు.
So Jesus Christ's cross divides these two criminals.
So ఇక్కడ యేసు ప్రభు యొక్క సిలువ ఇద్దరు నేరస్తులను వారిలో ఎడాన్ని తీసుకొని వచ్చింది.
One is right side, one is left side.
వాక్యం ఏమంటుంది? ఒకడు కుడి వైపున, ఇంకొకడు ఎడమ వైపున ఉన్నాడు.
So both are criminals only.
So ఇక్కడ ఇద్దరు వారు నేరస్తులుగానే ఉన్నారు.
The Bible says all the people in this world, they sinned against the Lord.
So దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే ఈ లోకంలో అందరూ పాపం చేశారు అని.
But here, two criminals are staying in. The cross of Jesus Christ separates them. But one criminal, he looked at to the Lord, Lord, you remember me.
కాబట్టి ఇక్కడ ఈ సంఘటన మనం దృష్టించినట్లయితే యేసు ప్రభు మధ్యలో ఉన్నాడు, కుడి వైపున ఒకడు, ఎడం వైపున ఉన్నాడు. అందులో ఒక ఆయన యేసు వైపు చూసి ఆయన అంటూ ఉన్న మాట ఏంటంటే, తండ్రి నన్ను కనికరించు.
So he said, truly I tell you, today you will be with me in paradise.
కాబట్టి ఇక్కడ అంటున్నాడు, నేడు నిశ్చయంగా నేను చెప్తూ ఉన్నాను, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు.
So here, one criminal, he was forgiven.
ఇక్కడ ఒక్క నేరస్తుడు క్షమించబడినట్టుగా చూస్తూ ఉన్నాము.
So another criminal, he did not look unto the Lord, he did not ask the forgiveness or anything.
So ఇంకొక నేరస్తుడు ఉన్నాడు, యేసు వైపు చూడలేదు, యేసుకు ఆయన క్షమాపణ కోరలేదు.
So in this world, church is there, worldly people are there.
ఇక్కడ గమనించాలి, ఈ లోకంలో మనం గమనించినట్లయితే దేవుని యొక్క మందిరం చర్చ్ ఉంది, ఆ విధంగా ప్రపంచము కూడా ఉన్నది.
So church contains the people of forgiven sinners.
So కాబట్టి ఈ మందిరం లేక చర్చ్ మనం ఆలోచించినట్లయితే ఇందులో ఎవరు ఉన్నారు అనంటే యేసు ప్రభు చేత క్షమాపణ పొందిన వారి యొక్క సమూహము సంఘమై ఉన్నది.
So they are sinners, but their sins are forgiven by the Lord Jesus Christ.
వారు పాపులుగా ఉన్నారు, కానీ ఇప్పుడు వారి పాపాలు యేసు ప్రభు క్షమించాడు.
So here, the worldly people, they are sinners, but they never ask the Lord to forgive.
So ఇక్కడ ఇంకొక వైపు లోకంలో ఉన్న వారిని మనం ఆలోచించినట్లయితే వారు కూడా పాపులు, కానీ వారు ఎప్పుడు కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరలే.
So from the beginning, Bible, we can see this separation.
Bible యొక్క ఆరంభము నుంచి ప్రియులారా మనం చూసినట్లయితే దేవుడు ప్రజలను విభజిస్తూ ఉన్నట్టుగా చూస్తున్నాం.
So the Lord separated light from the darkness.
So మనం చూస్తున్నాం ఆది కాండంలో మనం చూసినట్లయితే వెలుగును చీకటిని దేవుడు వేరుపరిచాడు.
So the Lord separated Israelites and Gentiles.
జెంటైల్ ఇశ్రాయేలీలను అన్యులను అని చెప్పి దేవుడు వారిని విభజించాడు.
So the believers and non-believers, separation.
ఆ విధంగా విశ్వాసులు అవిశ్వాసులు.
So darkness can be changed into the light.
So కాబట్టి చీకటి వెలుగు ప్రదేశంగా మార్చవచ్చు.
Gentiles can be Israelites.
So కాబట్టి అన్యులుగా ఉన్నవారు దేవుణ్ణి నమ్మిన వారుగా వారు మార్పు చెందవచ్చు.
So non-believers Can be a believers.
So అవిశ్వాసులుగా ఉన్నవారు విశ్వాసులుగా మారవచ్చు.
So, but one person cannot have a two qualities in his life.
ఇక్కడ మనం గమనించవలసింది ఏంది అని అంటే, ఒక్క వ్యక్తికి ఈ రెండు గుణాలు ఉండలేవు.
So, church, believers means separated, saved, holy people.
So కాబట్టి సంఘము అని అన్నప్పుడు ప్రత్యేకించబడిన వారు, పరిశుద్ధులైన జనము.
We are living in this world,
మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము.
but we should not allow world to come into our life.
గమనించాలి, లోకంలో మనం ఉన్నాము, కానీ లోకము మనలో రాకుండా మనం జాగ్రత్త పడాలి.
So like a ship in the water.
So ఆ విధంగా ఒక నావ సముద్రంలో ఉండాలి, కానీ సముద్రము నావలో ఉండకూడదు.
So we know about Titanic ship, the water came inside the Titanic, the Titanic ship went inside the water.
కాబట్టి టైటానిక్ ఆ నావ గురించి మనకు తెలుసు ప్రియులారా, అది ప్రయాణం చేస్తూ ఉంది, నీరు వచ్చింది, పూర్తిగా అది మునిగిపోయింది.
So we are all living in this world.
ఆ విధంగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము.
So we have to live a life, a separated holy life.
మనము ఎలా జీవించాలి, మన బ్రతుకు ఎలా ఉండాలి అని అంటే ప్రత్యేకపరచబడినదిగా, పరిశుద్ధమైనదిగా మన బ్రతుకు ఉండాలి.
So we should not allow worldly things to come into our life.
ఆ విధంగా ఇహలోక సంబంధమైన విషయాలు మన జీవితాన్ని కైవసం చేసుకునే విధంగా లేక మన జీవితంలో ఉండకుండా మనల్ని కాపాడుకోవాలి.
So then we will sink into the world.
ఆ విధంగా లోకం మనలో వచ్చినట్లయితే మనము ఈ లోకాల్లో మునిగిపోతాము.
John's Gospel chapter 3 verse 3 says,
యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చూస్తాము. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
so no one will see the kingdom of God unless they are born again.
So ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
So we are all born in a Christian family.
మనమందరం కూడా క్రైస్తవ కుటుంబాల్లో పుట్టి పెరిగాము.
So Lord said, Nicodemus is a big officer, he is a Pharisee. Lord said, until unless if you born again, you will not see the kingdom of God.
ధర్మశాస్త్ర బోధకుడైన నికోదేముతో దేవుడు అంటూ ఉన్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేడు.
So the born again experience is very important.
మనం గమనించాలి ఏంటి, రక్షించబడిన అనుభవం, తిరిగి జన్మించిన అనుభవం ఖచ్చితము.
So for this born again separated life, Daniel is a great example for us.
కాబట్టి ఈ యొక్క ప్రత్యేకించబడి దేవుని కొరకై జీవించిన వారి యొక్క ఉదాహరణ మనం దానియేలు జీవితాన్ని మనం చూడొచ్చు.
Daniel was in Babylon.
ఆయన బబులోనులో ఉన్నాడు.
No Jerusalem, no temple,
so అక్కడ దేవుని ఆరాధించటకు ఆలయం లేదు.
no book of law,
so అక్కడ ధర్మశాస్త్రం లేదు.
so no pastor.
So సేవకుడు లేడు.
But He is following the Lord.
కానీ అలాంటి సమయాల్లో ఆయన దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నాడు.
As we are following the Lord, we need a born again experience. We need a separated holy life.
దేవుణ్ణి అనుసరించి జీవిస్తూ ఉన్న మనం, మనకు అవసరమైంది ఏమిటి అనంటే పరిశుద్ధమైన జీవితము, ప్రత్యేకించబడిన జీవితం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈ కూడికని ఈ విధంగా మీరు దీవించిన విధానంకై మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతమంది జనం నాయన మీ యొక్క స్వరాన్ని విన్నారు. ఈ సమయంలో మీరు వారితో మాట్లాడినందుకై మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మీ యొక్క సిలువ శక్తిని ప్రతి ఒక్కరూ అనుభవించడానికి సహాయం చేయండి ప్రభువా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్న మీ పిలుపును ప్రతి ఒక్కరూ అంగీకరించడానికి సహాయం చేయండి ప్రభువా. మీ యొక్క చేతులు తండ్రి దినమెల్లా మీరు చాచి ఉంచారు అని గ్రహించడానికి సహాయం చేయండి ప్రభువా. ఎవ్వరు మీ మాటకు నాయన మీ స్వరానికి అవిధేయులుగా ఉండకుండా ఈ సమయంలో నాయన మీరే వారి హృదయాన్ని మెత్తనపరచమని వేడుకుంటూ ఉన్నాం. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఎవరిని త్రోసివేయక అందరూ మీ దగ్గరికి రావాలని, మీరిచ్చే ఆ యొక్క సమృద్ధి అయిన జీవాన్ని వారు అనుభవించాలని నాయన మీరు కోరుతూ ఉన్నందుకే మీకు స్తోత్రాలు ప్రభువా. మహిమ, ఘనత, ప్రభావాలు ఈ సమయంలో మీకే ఆరోపిస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేక సమయంలో మీ కొరకు తీర్మానం చేసుకున్న వారిని నాయన మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నాయన ఆ విధంగా వారి హృదయాన్ని కఠినపరుచుకుని ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటే మరొకసారి వారితో మీరు మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాం ప్రభువా. మీ యొక్క ప్రేమ ప్రవాహం నాయన వారు అనుభవించడానికి సహాయం చేయండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీకే ఈ సమయంలో ఆరోపిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, స్వస్థత కలిగిన, రక్షణ కలిగిన నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాం మా తండ్రి. ఆమేన్.